మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పేకాట స్థావరాలు, గాంజా స్థావరాలు, తర్వాత ఈ లోపల బయట డబ్బాల ఆట, డైమండ్ డబ్బాలు అంటుంటారు. ఆ ఆటలతో పాటుగా కోళ్ల పందాలు కూడా ఎక్కువైపోయినాయి. వీటి మీద కూడా పోలీసులు దృష్టి పెట్టాలి. ఎందుకంటే మళ్ళీ రానున్న రోజుల్లో సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి వస్తుందంటే ఖచ్చితంగా ఎడ్ల పందాలు, కోళ్ల పందాలు చాలా ఉంటాయి. సరే, అది పక్కన పెట్టినాయి. అది లీగలా ఇల్లీగలా, భీమవరం అటు సైడ్ అయితే మాత్రం ఖచ్చితంగా పర్మిషన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సరే, అది పక్కన పెడదాం. కానీ పల్లె ప్రాంతాల్లో, మారుమూల గ్రామాల్లో కూడా ఈ కోళ్ల పందాలు ఆటలు జోరుగా జరుగుతున్నాయి. ఎందుకంటే పట్టణాల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు పల్లె ప్రాంతాలను సెలెక్ట్ చేసుకుంటున్నారు. నిర్మానుష్యమైనటువంటి ప్రాంతాలకి సెలెక్ట్ చేసుకొని అక్కడే అన్ని కార్యక్రమాలు, కోళ్ల పందాలు, మళ్ళీ అక్కడ మందు, రకరకాలైనటువంటి వేషాలు వేస్తూ ఉన్నారు. వీటి మీద పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు, కొంతమంది పట్టుకుంటున్నారు. కానీ వాళ్ళలో ఎలాంటి మార్పులు రావడం లేదు. కానీ విచిత్రం ఏంటంటే ఒక చోట అరెస్ట్ చేస్తున్నారు, ఇంకో చోట స్థావరాలు మారుస్తున్నారు. అంటే వాళ్ళకి పోలీసులన్నా వ్యవస్థలన్నా భయం లేకుండా పోయింది. ఎందుకు చెప్తున్నానంటే ఆత్మకూరు దగ్గర, నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బట్టేపాడు శివారు పొలాలలో నిర్వహిస్తున్నటువంటి కోడి పందాలపైన, ఆ యొక్క శిబిరాలపైన పోలీసులు దాడి చేశారు. కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు, వాళ్ళని జైలుకి పంపించినారు. దాంతోపాటు 19 బైకులు, 8 కోడి పుంజులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకుని వాళ్ళ మీద కేసులు పెట్టారు. చూడండి, ఒకరు కాదు ఇద్దరు కాదు, 19 బైకులు అంటే అక్కడ ఎంతమంది జనాలు గుమికూడి ఉంటారు ఒకసారి చూడండి. ఎన్ని వేల రూపాయలు బెట్టింగ్లు జరుగుతుంటాయి, ఎన్ని లక్షల రూపాయలు బెట్టింగ్లు జరుగుతుంటాయి. వీటి మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఒక చట్టం తీసుకురండి. ఎట్లయితే ఈ గాంజా మీద ఉక్కుపాదం పోస్తున్నారు, మద్యం మీద ఉక్కుపాదం ఎలా మోపుతున్నారో, ఈ కోళ్ల పందాలు, ఈ పేకాట స్థావరాల మీద కూడా ఎందుకు కఠినమైనటువంటి చర్యలు ప్రభుత్వాలు తీసుకోవటం లేదు అన్నది ప్రభుత్వాలు ఆలోచించుకోవాలి. Thank you.